ఒకవేళ పన్ను తీసేస్తే, ఫస్ట్ పన్ను ఎక్స్ట్రాక్షన్ చేశారు అనుకుంటే అక్కడ కాటన్ పెడతారు.
హ్మ్. హ్మ్. ఆ!
కాటన్ కానీ ఏదైనా గాజ్ కానీ పెడతారు. ఈ గాజ్ని కొరికి ఉంచాలి for thirty to forty five minutes.
Okay. Okay.
పన్ను కొరికి ఉంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచాలి.
హ్మ్.
సో that blood అక్కడ తీసిన చోట రక్తం గడ్డ కడుతుంది ఫస్ట్.
హ్మ్.
ఆ గడ్డ కట్టాక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కాటన్ తీసేస్తే, తీసి చేత్తో పడేయాలి, ఉమ్మకూడదు.
ఓహ్!
ఉమ్మితే ఆ క్లాట్ మళ్ళీ కదిలి మళ్ళీ రక్తం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైనా సరే ఎక్స్ట్రాక్షన్ are పన్ను తీసేశాక ఉమ్మకూడదు compulsory for twenty four hours minimum అంటారు.
హ్మ్. హ్మ్.
మనం నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అని చెప్తాం. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉమ్మకూడదు.
హ్మ్.
వన్. సెకండ్ వచ్చేసి అక్కడ ఐస్ క్రీమ్ కానీ అలాంటిది ఏదైనా తింటే కొంచెం ఆ చల్ల కూలింగ్ ఎఫెక్ట్ వల్ల వాసో కన్స్ట్రిక్షన్ అని బ్లడ్ వెజల్స్ కొంచెం గట్టిపడి ఆ దగ్గర పడి మనకి రక్తం ఆగుతుంది అంటారు. సో ఐస్ క్రీమ్ లాంటివి ప్రిఫర్ చేయాలి.
హ్మ్.
కూల్ కూల్గా ఉండేది ఏదైనా తినచ్చు. ఏది తీసుకున్నా ఒక two three days soft, cold ఈ రెండే తీసుకోవాలి. సాఫ్ట్ అండ్ కోల్డ్.
హ్మ్.
వేడివి గట్టివి తగిలేటట్టు తీసుకుంటే మళ్ళీ బ్లీడింగ్ వస్తుంది.
ఓకే.
ఓకే. ఇంకొక ఇంపార్టెంట్ జాగ్రత్త ఏంటంటే స్ట్రా పెట్టి తాగకూడదు. ఏదైనా వాటర్ తాగాలి అన్నా స్ట్రా పెట్టి కూల్ డ్రింక్ లాంటివి తాగితే ఆ నెగిటివ్ ప్రెషర్ వల్ల మళ్ళీ ఆ క్లాట్ వెళ్ళిపోయి మళ్ళీ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఆహా! హ్మ్. ఓకే.
సో అందుకని ఆ దాని తర్వాత పెయిన్ తట్టుకోలేరు, అంత ఉంటుంది పెయిన్. సో అందుకే ఉమ్మకూడదు, నెగిటివ్ ప్రెషర్ చేసేది చేయకూడదు, స్మోకింగ్, ఆల్కహాల్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.